Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఇంటర్ విద్యార్థులకు IT కొలువులు. టెబ్బీ ప్రోగ్రాం ద్వారా HCL Tech digital support education. జిల్లాల వారీగా విద్యార్థుల ఎంపికకు ప్రత్యేక drive. AP IT academy CEO Surjit Singh వెల్లడి. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్, వొకేషనల్, సిఈసి, హెచ్ఈసి, బైపీసీ విద్యార్థులకు IT రంగాలలో ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలకు తోడ్పడే విధంగా ఏడాది పాటు టెబ్బీ ప్రోగ్రాం ద్వారా HCL Tech digital support education అందించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ information technology academy CEO N Surjit Singh తెలిపారు. 2022-23, 2023-24 విద్యా సంవత్సరాలలో ఇంటర్ తత్సమాన కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులు ఈ IT విద్య పొందడానికి అర్హులని మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ శిక్షణకు జిల్లాల వారీగా విద్యార్థులను ఎంపిక చేసేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టనున్నట్లు తెలిపారు. ఆగస్టు 6న కృష్ణా, 8న నెల్లూరు, 9న గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, 10న కడప, 13న కర్నూలు, 15న అనంతపురం, 19న పశ్చిమ గోదావరి, 20న తూర్పుగోదావరి, 22న విశాఖ, 23న విజయనగరం, 24న శ్రీకాకుళం జిల్లాలలోని విద్యార్థుల ఎంపికకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని వివరించారు. ఇందులో ఎంపికైన విద్యార్థులకు మదురై, చెన్నై నగరాలలోని హెచ్సిఎల్ కేంద్రాలలో శిక్షణ ఇస్తారని తెలిపారు. శిక్షణ అనంతరం 75% మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఉపాధి పొందడానికి తొలుత హెచ్సిఎల్ కెరీర్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుందని, అందులో ప్రతిభ చూపిన వారికి ఇంటర్వ్యూ ఉంటుందని తెలిపారు. ఈ ప్రక్రియలలో విజయం సాధించిన వారికి నియామక పత్రాలు అందజేస్తామని సుర్జిత్ సింగ్ పేర్కొన్నారు. పూర్తి స్థాయి ఉద్యోగులుగా ఎంపికైన వారికి సంవత్సరానికి రూ. 1.7 లక్షల వేతనం, తర్వాత పనితీరు ఆధారంగా ప్రతి ఏటా వేతనం పెంపు ఉంటుందని వివరించారు. హెచ్సిఎల్లో ఉద్యోగం చేస్తూనే శస్త్ర, అమిటీ, కేఎల్ యూనివర్సిటీలలో ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం కూడా ఉంటుందని తెలిపారు. 2024 విద్యా సంవత్సరానికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందని, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ కోసం registrations.hcltechbe.comలో వీక్షించాలని సూచించారు. ఇలాంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.